ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేంటంటే 23.8.2025 రోజున శనివారం నాడు ప్రతి పాఠశాలలో SASA Swarnandhra Swachhandhra SASA programme conduct చేయాలి. ఈ సాసాలో ఈ మంత్లో చూస్ చేసుకున్న థీమ్ ఏంటంటే Monsoon Hygiene, అంటే వర్షాకాలంలో పరిశుభ్రత. దాని గురించి ఈ శనివారం నాడు మనం ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలి. దాన్ని ఎందులో ఆర్గనైజ్ చేయాలి, ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలి, ఏ ఫొటోస్ అప్లోడ్ చేయాలి అనే కాన్సెప్ట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీన్ని ముందుగా మీరు SASA యాప్లో చేయాలి. మీరు SASA యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ స్కూల్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ తోటి SASA యాప్లో లాగిన్ కండి. లాగిన్ అయిన వెంటనే మీకు SASA హోమ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. అందులో చూడండి, థీమ్ నేమ్ దగ్గర Monsoon Hygiene అని ఉంది చూసారా? అంటే ఈ వారంలో ఈ శనివారం నాడు మనం ఆర్గనైజ్ చేయాల్సిన థీమ్ అనమాట. సో ఇది ఓపెన్ అయిన వెంటనే ఇక్కడ స్టార్ట్ SASA యాక్టివిటీ అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇంకో పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇందులో మనం చేయవలసిన యాక్టివిటీస్, మనం అప్లోడ్ చేయవలసిన ఫొటోస్ వివరాలు క్లియర్గా ఉన్నాయి. ఇందులో మొత్తము టోటల్గా 16 క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అన్ని క్వశ్చన్స్ తప్పనిసరిగా ఆన్సర్ చేయాలి. ఇందులోనే ఫొటోస్ మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? Public representatives officials participation. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు ఎంతమంది పార్టిసిపెంట్స్ వచ్చారు, సో ఆ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. Participation of public representatives in Swachh Andhra day activities. So yes అయితే ఎస్ అని పెట్టాలి, నో అయితే నో అని పెట్టాలి. తర్వాత number of students, staff, citizens taken Swachhandhra pledge. తప్పనిసరిగా స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ మనము చెప్పించాలి. సో దానికి ఎంతమంది పిల్లలు చెప్పించారు అనేది ఇక్కడ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. తర్వాత first question, so whether awareness campaigns conducted on monsoon hygiene and disease prevention. Yes అయితే ఎస్ పెట్టాలి, నో అయితే నో పెట్టాలి. అంటే ఈ వర్షాకాల పరిస్థితుల్లో వచ్చిన ఏమన్నా ఇబ్బందులు వస్తే దాని నుంచి మనము ఏ విధమైన యాక్షన్స్ తీసుకున్నాము, ఎటువంటి చర్యలు తీసుకున్నాం అనే దాని గురించి అనమాట. సో రెండోది, whether drain cleaning activities undertaken in your area surroundings. Yes అయితే ఎస్ అని పెడతాము, నో అయితే నో అని పెడతాం అనమాట. ఏదైతే అది పెట్టాలి.
మూడో క్వశ్చన్ వచ్చి whether prevention actions were carried out to avoid weather stagnation and mosquito breeding. Yes అయితే ఎస్ అని పెడతాము, నో అయితే నో అని పెడతాము. సో తప్పనిసరిగా ఎస్ అని మనం పెట్టాలి. దాని గురించి ఈ హైజీనిక్ కండిషన్స్ గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని గురించి ప్రతి క్వశ్చన్ ఇవ్వబడింది. సో అది మనము ఆర్గనైజ్ చేసాం కాబట్టి ఎస్ అని పెట్టాలి. Fourth question, whether anti vector fogging operations conducted in your locality. Yes అయితే ఎస్, నో అయితే నో. సో తప్పనిసరిగా ఎస్ అని పెడతాం. Fifth question, whether Swachh pledge taken up. Swachh pledge చెప్పించాలి కాబట్టి మనం తప్పనిసరిగా ఎస్ అనే పెడతాం. ఈ ఎస్ అని పెట్టినప్పుడు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఈ ప్రతిజ్ఞ చెప్పించినప్పుడు ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ ఇక్కడ మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత సిక్స్త్ క్వశ్చన్ వచ్చి where cleaning class rooms drive, cleaning of class rooms with student participation taken up. Class rooms మనం క్లీన్ చేసామా లేదా? సో ఎస్ అని పెడతాము. దానికి ఇక్కడ ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ వేస్తామన్నమాట. Next, whether green campus initiative, tree plantation and gardening taken up. మనం ఏమన్నా ప్లాంటేషన్ టేకెన్ అప్ చేసామా లేదా? సో ఎస్ అని పెడతాము. దానికి ఇక్కడ ఎన్ని నెంబర్ ఆఫ్ శాంప్లింగ్స్ ప్లాంటెడ్, ఎన్ని ప్లాంట్స్ అయితే మనము నాటించామో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్ ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. ఈ కెమెరా ఐకాన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ ఫోటో డిస్ప్లే అవుతుంది. మనము లైవ్లో ఆ ఫోటో ఇక్కడ తీస్తాము. ఈ ఫొటోస్ అన్నీ ఆ యాక్టివిటీ జరిగే రోజున మాత్రమే మనము తీయాలి లైవ్లో డైరెక్ట్గా. సో ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అంటే క్వశ్చన్ నెంబర్ 7లో మనము ఫస్ట్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేస్తాము. రెండోది, whether participated in best Swachh school contest. Best Swachhata school కాంటెస్ట్లో మనం ఏమన్నా పార్టిసిపేట్ చేసామా? ఎస్ అనే పెట్టాలి. తర్వాత whether plastic free campus drive, reducing uses of plastic materials and avoiding single use plastic taken up. Single use plastic గురించి మనం ఏమైనా అవేర్నెస్ కలగజేసామా? ఎస్ అయితే ఎస్ అని పెడతాము, నో అయితే నో అని పెడతాము అనమాట. సో నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ వచ్చి whether plastic free campus drive, దీనికి ఎంతమంది పిల్లలు మనము ఈ అవేర్నెస్ కలగజేసామో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాం అనమాట. నెక్స్ట్ 10th question వచ్చి whether training conducted to students on segregation of wastage. Wastage గురించి పిల్లలకి ఏమైనా అవేర్నెస్ కలగజేసామా? సో ఎస్ అయితే ఎస్ పెడతాము. ఇక్కడ ఎంతమంది పిల్లలు, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ట్రైన్డ్, ఎంతమంది స్టూడెంట్స్ ట్రైన్ చేసామో ఆ విషయం మీద అది ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ 11th question వచ్చి whether any art competition or quiz related to Swachhata conducted. So yes అనే పెడతాము. ఇక్కడ ఎంతమంది అయితే ట్రైన్ చేసామో అది మనము ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో అది పెడతాము. దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్ ఇక్కడ అప్లోడ్ చేస్తాము. డైరెక్ట్ ఈ కెమెరా ఐకాన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఫోటో ఓపెన్ అవుతుంది. లైవ్లో మనం ఫోటో క్యాప్చర్ చేస్తాం అనమాట. సో ఇక్కడ 11th క్వశ్చన్లో కూడా ఒక ఫోటోగ్రాఫ్ మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత 12th వచ్చి whether awareness created to students and hand washing and hygiene. Hand washing hygiene మీద మనం అవేర్నెస్ కలగజేసామా లేదా. So demonstration and proper hand hygiene అంటే హ్యాండ్ వాష్ డెమాన్స్ట్రేషన్ చేస్తూ చేయాలన్నమాట. సో ఎస్ అని పెడతాము. దానికి ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో మనము ఇక్కడ నెంబర్ వేస్తాం అనమాట. సో నెక్స్ట్ 13th వచ్చి వెదర్ స్వచ్ఛత పాఠశాల ర్యాలీ కండక్ట్ చేసామా. రేపు పొద్దున్న తప్పనిసరిగా మనం ర్యాలీ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ ర్యాలీ కండక్ట్ చేసామా లేదా, కండక్ట్ చేస్తే ఎస్ అని పెడతాము. నెంబర్ ఆఫ్ దానికి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారో అంతమంది స్టూడెంట్స్ నెంబర్ మనము ఇక్కడ వేస్తామన్నమాట. సో వేసినప్పుడు ఇక్కడ ర్యాలీకి సంబంధించింది ఆ స్టూడెంట్స్ మార్చ్ ఫస్ట్ చేస్తున్నప్పుడు ఉన్న ఫోటోగ్రాఫ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తాము. అంటే క్వశ్చన్ నెంబర్ 13లో కూడా ఒక ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. So whether students involved in any community cleanup drive. So community cleanup డ్రైవ్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తే ఎస్ అని పెడతాము. ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ ఇక్కడ వేస్తామన్నమాట. అలాగే జీరో ఫుడ్ వేస్టేజ్ గురించి కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి కూడా అది కూడా ఎస్ అని పెడతాము. ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో అది ఇక్కడ వేస్తాం అన్నమాట. So whether workshop conducted to 16th question on students on compositing. So ఇది కూడా ఎస్ అనే పెడతాము. సో ఇక్కడ కూడా ఒక ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేస్తాం. అంటే మొత్తం 16 క్వశ్చన్స్లో 16 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. 3 చోట్ల మనం తప్పనిసరిగా ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. అంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనము ఆఫ్లైన్ ఇక్కడ డేటాని సేవ్ చేసేసి సబ్మిట్ ఆన్లైన్ డేటా చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా రేపొద్దున జరగబోయే ప్రోగ్రాంలో మనం ఈ 16 క్వశ్చన్లు అప్లోడ్ చేయాలి. 3 చోట్ల ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా రేపొద్దున జరగబోయే స్వచ్ఛాంధ్ర సాసాలో అన్ని పాఠశాలల వారు ఈ ఆగస్ట్ నెలకి సంబంధించి ఈ ఫొటోస్ అప్లోడ్ చేయాలి. అలాగే స్వచ్ఛాంధ్ర డేటా కూడా సబ్మిట్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.